నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదండి. వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే మా నాన్నగారికి అన్నది బాగోలేదండి. ఆరోగ్యం బాగోలేని వల్ల హాస్పిటల్కి తీసుకెళ్ళడం వల్ల చాలా లేట్ అయిపోయింది. వీడియోస్ కూడా ఇప్పుడు వచ్చి ఒక నెల లేదంటే ఒక 40 రోజులు అన్నది గ్యాప్ వచ్చింది కదండి. ఈ రోజు అయితే వీడియో అన్నది చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది. ఈ రోజు అన్నది మంచి కుకింగ్ అన్నది మంచి వంట అన్నది వండబోతున్నాం అండి. మన సబ్స్క్రైబ్లోనే మాకు ఇక్కడ నుంచి సముద్రం అన్నది చాలా దగ్గరండి. అక్కడ ఒక అన్నయ్య రమేష్ అన్నయ్య గారు నాకు, తమ్ముడు ఎప్పుడు నీ వంటకాలు చాలా బాగుంటాయి కానీ ఒకసారి నేను చేపలు పంపిస్తాను, సముద్రం లోపలికి వెళ్ళి మంచి చేపలు పట్టి మీకు పంపిస్తాను, అది ఒకసారి వండి చూడు, ఒకసారి వీడియో పెట్టు, చాలా బాగుంటుంది అని చెప్పి అవన్నీ అయితే నాకు ఐడియా అవ్వడం జరిగిందండి. నేనైతే ఆ చేపలు అన్నది ఇంటికి వచ్చాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు అది కుకింగ్ అన్న చేసి అది వంట అన్న చేసి దాని టేస్ట్ ఎలాగుందో ఇప్పుడు మీకు కూడా చెప్పాలని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఆ చేపలు ఎక్కడా లేవు, ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. నేను చూసినట్టు ఇదేం చేపలు నేను ఎప్పుడు చూడలేదు కదా అనుకున్నానండి. చాలా పొడుగ్గుండి దీని ముట్టు కూడా కొంచెం పొడుగ్గా ఉందండి, సేమ్ కొంగలాగానే ఉంది. అలాగే దీనికి పొదునైన పొల్లు కూడా ఉన్నాయండి. అసలు మీరు చూడొచ్చు, చూస్తున్నారు కదా. అసలు ఇందులో అయితే ముళ్ళు అన్నది ఉండదంట అండి. అంటే మధ్యలో తప్ప ఇంకెక్కడ ముళ్ళు ఉండదు, చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి తమ్ముడు, అంతే, అంత మించి ఏమి ఉండవు. కానీ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం మామూలుగా కూడా చాలా బాగుంటుంది అన్నారు. ఇప్పుడు దీన్ని ఎలా వండాలో కూడా నాకు తెలియదు, కాకపోతే పైన పులుసు తీసి మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసి ఇప్పుడు కూర అన్నది వండబోతున్నామండి. ముందైతే మనం దీన్ని పులుసు అన్నది గీకేద్దామండి. చిన్నది ఉంటుందండి పులుసు అన్నది, ఎక్కువగా అన్నది లేదు. పులుసు అయితే గీకేసానండి. ఈ సైడ్ ఉన్న ఇలాంటి అన్నీ మనం కోసేద్దామండి. కోసి చిన్న చిన్న ముక్కలని చేసేద్దాం. ఇప్పుడైతే మనం ముక్కలన్నీ కూడేద్దామండి. ఈ చేప చేయడం అయితే చాలా ఈజీగా ఉందండి. మనం ఇలాగా ముక్కలు కోసుకుని వెళ్ళిపోవడమే. పేగులు ఉంటే తీసేద్దామండి. పెద్దగా పేగులు ఉండవు అనుకుంటా బహుశా. మొత్తానికి అయితే చేపలని శుభ్రంగా కడిగేసి నీట్గానే కట్ చేసామండి. ఇప్పుడు వంట అన్నది వండబోతున్నాం. మన రాకెట్ స్టవ్ మీద అన్నది వండబోతున్నామండి. ఆల్రెడీ మంట అన్నది వెలిగించాం. ఒకసారి మీరు చూడండి, చాలా బాగా అన్నది వెలుగుతుంది కదండి. ఈ రాకెట్ స్టవ్ మీద అన్నది ఏ వంట ఉన్నా సరే చాలా ఈజీగా అనేది అయిపోద్దండి. చూస్తున్నారు కదా, మంట కూడా చాలా బాగానే తగులుతుంది, చాలా వేడిగానే ఉందండి. ఇప్పుడు మనం ఈ పైన అన్నది ఈ వంట పాత్ర అన్నది పెట్టుకుందామండి. మనకైతే చేప కావాల్సిన సామాను అంతా మనం రెడీ చేసుకుని దిగామండి. ఈ వంట అన్నది చాలా ఈజీగా అనేది అయిపోద్ది. ఫస్ట్ అయితే మన పాత్ర హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలండి. చాలా వేడి అన్నది ఎక్కింది. ఇప్పుడు నూనె అన్నది ఆయిల్ అన్నది వేసుకోవాలండి.
ఆయిల్ అయితే సరిపోద్దండి. ఆయిల్ అయితే చాలా బాగా మరిగిందండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి రాకెట్ స్టవ్ అన్నది ఎంత బాగా వెలుగుతుందో. చాలా ఈజీగా అన్నది ఏ వంటకం ఉన్నా సరే ఈ రాకెట్ స్టవ్ మీద అన్నది చాలా ఈజీగా అయిపోద్దండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు చాలా బాగానే ఎగిపోయండి. ఇందులోనే మనం ఏం చేయాలంటే మసాలా ముద్ద అనేది వేసుకోవాలండి. ఇది మా అమ్మగారు నూరిచ్చిన మసాలా ముద్ద అండి. ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంది కదా. ఇది ఇలా వేసినట్టునే స్మెల్ అన్నది మామూలుగా రాదండి. బా చాలా బాగా వచ్చిందండి, స్మెల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఇందులోనే ఈ మసాలాలోనే 2 స్పూన్లు అన్నది కారం అన్నది వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఈ కారం అన్నది మేము ఎక్కువగా ఆడించుకొని మిల్లులోనే ఆడించుకొని ఇలాగ తెచ్చి ఇలా వాడతామండి. ప్యాకెట్ కారం అయితే అసలు వాడం. అలాగే ఇందులోనే ఒక 2 స్పూన్లు అన్నది ఉప్పు అన్నది వేసుకోవాలండి. నేను ఏ వంటలు వండినా సరే మా అమ్మగారు అన్నది ప్రత్యేకంగా ఈ మసాలా ముద్ద అన్నది నూరి నాకు ఇస్తారండి. అందులోనే ఏమి వేస్తారో నాకు తెలియదు కానీ అసలు స్మెల్ అన్నది చాలా బాగుంటుందండి. చికెన్కి అయితే ఒక విధంగా నూరుతారండి, అదే చేపలకైతే ఒక విధంగా నూరేసేస్తారు. ఇప్పుడైతే చాలా స్మెల్ అన్నది వచ్చింది, చాలా బాగుందండి. ఎప్పుడు తిందామని నాకు కూడా ఆతృతంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బాగా ఏగలండి. మనం ఉప్పు, కారం, పసుపు, మసాలా ముద్ద మొత్తం వేసాం కదండి. ఒక 2 నిమిషాలు అన్నది బాగా ఇలాగ ఏగనిచ్చిన తర్వాత ఇందులో చింతపండు పులుసు అనేది వేయాలండి. ఒకసారి మీరు చూడండి, ఆయిల్ అన్నది ఇలా పైకన్నా తేలింది కదండి. ఇలా తేలిందంటే కొంచెం బాగా వేగిపోయింది, అలాగే కొంచెం అడుగు అన్నది పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా, కొంచెం నల్లగానే మారుతుంది. ఇలాంటితో మనం ఏం చేయాలంటే చింతపండు పులుసు అన్నది వేసుకోవాలండి. నీళ్ళన్నా సరిపోతాయండి. పులుసు అయితే చాలా బాగా మరిగిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, కొత్త కొత్తలు ఆడేస్తుంది. ఇప్పుడు ఇలా పెడితే ఏం చేయాలంటే చేపలన్నీ ఇందులోనే వేసుకోవాలండి. చేపలు అయితే వేసుకున్నామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలాంటి చేపలు అనేది టేస్ట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం ఇదే వండుతున్నానండి. ఫస్ట్ టైం అండి ఇది. చేప ఎప్పుడు ఇలా గరిటె పెట్టి ఎలా పడితే అలా తిప్పకూడదండి. కూర అయితే అలా తిప్పొచ్చు కానీ ఇలా చేపలు వేసినప్పుడు మాత్రం తిప్పితే మాత్రం మొత్తం పీస్ అంతా ఊడిపోద్దండి. ఏం చేయాలంటే ఒక గుడ్డన తీసుకొని ఇలా పట్టుకొని ఇలా పక్క తీసేసి ఇలా తిప్పాలండి. చూస్తున్నారు కదా, బా స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇలా తిప్పితే మాత్రం మొత్తం అన్నీ వీటికి ఉప్పు కారం పోసి మసాలా మొత్తం అంతా బాగా పడుతుందండి. అప్పుడు మళ్ళీ ఇంకోసారి ఇలాగ రాకెట్ స్టవ్ మీద ఎట్టాలి. మన వీడియోలో ఎక్కువగా ఏంటంటే మా ఇంటికాడ పొయ్యి అన్నది ఉంటుంది కదండి, మట్టి పొయ్యి అన్నది. ఆ మట్టి పొయ్యి మీద అన్నది ఎక్కువగా తరతరాల నుంచి అన్నది ఆ పొయ్యి మీద వండుతున్నారండి. ఈ రాకెట్ స్టవ్ ఎప్పుడైతే వచ్చిందో ఎక్కువగా ఈ మధ్యకాలంలో అన్నది ఈ వంటలు అన్నది ఈ రాకెట్ స్టవ్ మీద అన్నది వండుతున్నామండి. చాలా ఈజీగా అన్నది అయిపోతున్నాయి, చాలా త్వరగా అన్నది వంట అన్నది అయిపోతుందండి. అలాగే తక్కువ పుల్లతోటి ఎక్కువ మంట కూడా వస్తుందండి. ఎక్కడికైనా క్యాంప్ వేయాలంటే ఇది చాలా ఈజీగా అన్నది పట్టిపోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి రాకెట్ స్టవ్ అన్నది. ఒకసారి మరొకసారి మనం ఇలా కలుపుకుందామండి. అంటే కిందన అడుగు పట్టుకుంటండి. కూర అయితే చాలా బాగా ఉడికేసిందండి. ఇప్పుడు దీన్ని తిని దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. కూర అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిందని ఎలా గ్రహిస్తామంటే నూనె ఆయిల్ అన్నది పైకన్నా తేలిపోద్దండి. ఒకసారి మీరు చూడండి, ఆయిల్ అన్నది పైకి తేలిపోయింది కదా, చాలా బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇలాగ బాగా అయిపోయిన తర్వాత పైన ఏం చేయాలంటే లైట్గా కొద్ది కొద్దిగా ఇలా కొత్తిమీర అనేది జల్లుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా జల్లుకోవాలి. ఈ కొత్తిమీర జల్లడం వల్ల కొంచెం లోషన్ కొంచెం స్మెల్ అనేది ఇంకా బాగుంటుందండి. మొత్తానికి అయితే ఈ వంట అనేది కంప్లీట్ చేసామండి, వండేసాం. ఒకసారి మీరు చూడండి, చాలా బాగా అయింది కదండి. చాలా బాగా అన్నది కూర అన్నది అయిపోయింది. ఇప్పుడు ఈ వేడివేడి అన్నంలోని ఈ వేడివేడి కూర అన్నది వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి, మామూలుగా ఉండదు. మీరు చూస్తున్నారు కదా, పొగలన్నీ వచ్చేస్తున్నాయి. ముందైతే ఈ చేప అన్నది చిన్న ముక్క అన్నది ఇలా గిరిసి తిందామండి. దీని టేస్ట్ ఎలా చెప్దాం అంటే చాలా బాగా ఉడికిందో లేదో టేస్ట్ చేద్దామండి. కాలిపోతుంది. చేప అయితే చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. చాలా మెత్తగా ఉడికిందండి, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా నచ్చింది. చేప అయితే తిన్నాను, చాలా బాగుందండి, చాలా మెత్తగానే ఉడికింది. ఈ అన్నంలోకి అయితే ఈ కూర అనేది చాలా కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే ఈ చేప కూడా ఏంటంటే ఈ మధ్యలో ముళ్ళు తప్ప చిన్న చిన్న ముళ్ళాటి లేవండి అసలు. చాలా చేపలు కానీ అదే ఇక్కడ మెత్తని కండలోనే చాలా చిన్న చిన్న ముళ్ళాటి గుచ్చుకుంటుంటాయి. చాలా మెత్తగానే ఉంది, చాలా బాగుందండి. అసలు ముళ్ళు అనేది లేదు, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. వీడియో చూసారు కదండి, ఈ వీడియో అనేది మీకు ఎంతో కొంత నచ్చే ఉండి ఉంటుంది. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. అసలు నేను చెప్పాలంటే వీడియో తీయడానికి కారణం ఏంటంటే అండి, మాకు సముద్రం అన్నది కొంచెం దగ్గరండి. అందులో మన subscriber అన్నది రమేష్ అన్నయ్య గారు వాళ్ళు ఎక్కువగా సముద్రంలో లోపలికి వెళ్ళి వేటాడి చేపలని తెస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మనకి కొన్ని చేపలను పట్టి సముద్రం లోపల మనకి ఇవ్వడం జరిగింది. తమ్ముడు ఈ చేపలు అంటే ఒకసారి వండి చూడు, చాలా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది అన్నారు. నిజంగా వండి చూసానండి, అన్నానికి అలాగే కూరకి కరెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది. నాకైతే అసలు ఆగబుద్ధి అసలు తినబుద్ధి వేస్తున్నానండి. దీని టేస్ట్ అన్నది చాలా బాగుంది, చాలా డిఫరెంట్ కూడా ఉందండి. నేనైతే ఫస్ట్ చూసినప్పుడు ఈ చేపలని పాములు అనుకున్నాను, ఇదేంటి పాములు తెచ్చేస్తున్నాడు అన్నయ్య, ఇదేంటి బాబు ఎవరు పాములు తింటారా అనుకున్నాను. తర్వాత చూస్తే మంచి పేరే చెప్పాడండి. నేనైతే పేరన్నా మర్చిపోను. ఒకవేళ ఆ చేపల పేరు మాత్రం మీకు గుర్తుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్. వీడియో మొత్తం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత చాలామంది ఏమనుకుంటారంటే Konda Dora Raju అక్కడే తినేస్తున్నాడేమో అని చాలామంది అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే వీడియో అయిపోయిన వెంటనే నేను మా బామ్మర్ది మొత్తం అందరూ ఇలా కలుసుకొని తినేస్తామండి. ఒకసారి హాయ్ చెప్పరా బామ్మర్ది.
హాయ్.
<laughs> ఎలాగుందిరా బామ్మర్ది నేను వండింది కూర?
సూపర్.
సూపర్ ఉందా? నిజంగానా? నేను చెప్పండి రా బాబు, నాది బాగోలేదు అనుకుంటారు.
ఏది వండినా మీరు మాత్రం చాలా బాగుంది.
ఓకే.